హాయ్ అండి, welcome to G V collection అండి. ఇంకో వీడియోతో అయితే వచ్చాము. ఇది కూడా త్రీ కట్ శారీసేనండి. ఒకటి అర మిగిలిపోయినవి అయితే ఇస్తున్నాము. Fifty రూపీస్ షిప్పింగ్ అడిషనల్ అయితే పడుతుంది మేడం. మేడం వీటిలో చిన్న మిస్టేక్ ఎక్కడన్నా రావచ్చు, మిస్ప్రింట్ రావచ్చు. ఎలాగైనా మీకు ఓకే అంటేనే తీసుకోండి. శారీస్గా యూజ్ అయితే శారీస్గా, లేదు అంటే ఫ్రాక్స్కైనా పిల్లలకి కుట్టించుకోవచ్చండి కంపల్సరీగా. శారీ పన్నానే వస్తుందండి, పెద్ద పన్నా. ఫైవ్ మీటర్ నుంచి ఫైవ్ థర్టీ మీటర్స్ దాకా వస్తుందన్నమాట. మేము కూడా కొలవలేం కాబట్టి ఇలా వేస్తున్నాం కాబట్టి దీంట్లో ఎక్కడైనా మిస్ప్రింట్ వస్తే మాత్రం కంపల్సరీగా అడ్జస్ట్ అవ్వాలి. Fifty రూపీస్ షిప్పింగ్ అయితే అడిషనల్ అడిషనల్ అయితే పడుతుంది మేడం కంపల్సరీగా. ఒక నాలుగైదు తీసుకునేటట్టు చూడండి, ఎందుకంటే మీకు షిప్పింగ్ అయితే తగ్గుతుంది కదా. ఎక్కువ తీసుకుంటే ఒకటి అర ఒకటైతే మామూలు శారీ రేటే పడుతుంది కాబట్టి ఒక నాలుగైదు తీసుకోండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తాం మేడం. ఇండియా పోస్ట్ డిటీడీసీ అయితే అవైలబుల్గా ఉంది. వన్ వీక్ అయితే టైం అయితే పడుతుందండి కంపల్సరీగా. రెండు రోజులకి మూడు రోజులకి రావాలంటే పార్సిల్ రాదనమాట. ఓకేనా మేడం? వీటిలో ఏదైనా తీసుకోండి, ఎందుకంటే ఈ మొత్తం క్లియర్ చేసేస్తున్నాం అనమాట. న్యూ ఇయర్ వస్తుందిగా, కొత్త స్టాక్ కోసం అని చెప్పేసి ఇవన్నీ ఉన్నాయి మొత్తము. Fifty రూపీస్ షిప్పింగ్ అయితే అడిషనల్ పడుతుందండి. ఎక్కడికైనా కానీ డెలివరీ చేస్తాము. శారీస్గా ఇదైతే శారీస్గా, లేదు అంటే ఫ్రాక్స్కైనా కానీ ఎలాగైనా కానీ ఉపయోగించుకోవచ్చు. వీటిని చాలామంది ఫ్రాక్స్ కూడా కుట్టించారు పిల్లలకి. ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. ఇవన్నీ వన్ బై వన్ అయితే కొంచెం ఎక్కడన్నా ఏదైనా వస్తే అడ్జస్ట్ అవ్వండి. లెవెండర్ కలర్, పెద్ద బిగ్ బార్డర్ అనమాట. జార్జెట్, చినాన్ జార్జెట్ అంటారు కదా, చినాన్ జార్జెట్, వైన్ కలర్. ఇది లెనిన్ టైప్ వస్తుంది అనమాట మీకు. కొన్నిటికి బ్లౌజులు కూడా వస్తాయి. Linen, pure linen. ఇది మహేశ్వరి సిల్క్. ఇలా అన్నీ కలిసి మిక్స్ అయ్యి అయితే ఉన్నాయి. ఇది కూడా మహేశ్వరి సిల్కేనమాట. ఇది జార్జెట్ డోలా. ఇది కూడా డోలాలో. ఈ ప్రింట్ అయితే పోదు మేడం గారు, గట్టిగా వాష్ చేసినా కానీ ఏం కాదు. ఇది ఆల్ ఓవర్ గ్రీన్ షేడ్లో అయితే ఉంది. వీటిలో ఏది నచ్చితే అది అయితే బుక్ చేసుకోండి. ఇదైతే ఆర్గంజా వస్తుంది, డోలా, చినాన్ జార్జెట్. మేడం కొంచెం అటు ఇటు తగ్గినా కానీ అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే కొలిచి ఇవ్వలేం కదా. వాళ్ళు ఇచ్చిన కటింగే, మేమేం చేయలేము. వాళ్ళు మాకు ఎలా ఇస్తారో అలాగే మేము కూడా పంపిస్తాము. ఓకేనా? మహేశ్వరి సిల్క్ ప్యూర్ డోలా. ఇది లెనిన్ టైప్ వస్తుంది.
ఇలా వన్ బై వన్ అనమాట. మీకు వీటిలో ఏది నచ్చితే అదైతే తీసుకోండి మేడం. అడ్జస్ట్ అయ్యే వాళ్ళే తీసుకోనండి. కొంచెం తక్కువ వచ్చిందండి, కొంచెం మిస్ప్రింట్ వచ్చింది అని మాత్రం చెప్పమాకండి. చిన్నది ఎక్కడైనా వచ్చినా కానీ అడ్జస్ట్ అవ్వాలి కంపల్సరీగా. ఇవన్నీ ఉన్నాయి. కొత్త స్టాక్ అయితే మళ్ళీ వీడియో వస్తే మాత్రం అదే సేమ్ ప్రైస్ పడుతుందండి. fifty రూపీస్ షిప్పింగ్ అయితే అడిషనల్ కంపల్సరీగా. అందుకని ఒక నాలుగైదు తీసుకున్నారంటే మీకు కూడా షిప్పింగ్తో అయితే కలిసి వస్తుంది కాబట్టి అందుకని చెప్తున్నాము. ఈ గ్రీన్ జార్జెట్ చూడండి ఎలా ఉందో. ఇవన్నీ ఆరు వందలు ఏడు వందలు అమ్మే శారీసేనండి మనకి. కాకపోతే త్రీ కట్స్లో వచ్చినాయి కాబట్టి ఈ తక్కువ ప్రైజ్లో అయితే వస్తుంది. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.